శ్రీమాత్యనమ శ్రీ గురుభ్యో నమ మన ఛానల్కు స్వాగతం జ్యోతిష్య చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం రోజున జ్యేష్ఠ పౌర్ణమి నుంచి అదృష్ట గడియలు విపరీతంగా రాబోతూ ఉన్నాయి ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో వారి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోనున్నాయి ఇక కుంభరాశి వారి జీవితంలో అదృష్టాన్ని విశేషంగా పొందుకోబోతున్నారు అయితే కుంభరాశి వారి జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నిటిని పోగొట్టి వారికి ఈ జ్యేష్ఠ పౌర్ణమి నుంచి అదృష్టాన్ని తీసుకురాబోతున్న ఆ వ్యక్తి ఎవరు అలాగే వారి యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మరిన్ని పొందుకోవడానికి దేవత దేవతారాధనతో పాటుగా వీరు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే మేము ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇక వివరాలకు వెళ్తే ధనిష్ఠ నక్షత్రం మూడు నాలుగు పాదాలు శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి ఈ రాశికి అధిపతి శని భగవానుడు కుంభరాశిలో పుట్టినవారు స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు అలాగే వీరు శారీరకంగా దృఢంగా చూడటానికి చక్కటి అందాన్ని కలిగి ఉంటారు ఈ రాశి వారు ఎక్కువ శాతం జీవితంలో సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తారు అలాగే తోటి వారితో వాస్తవ్యాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు ఏ పనిని ప్రారంభించినప్పటికీ దాన్ని పూర్తి చేయడానికి వీరు శక్తికి మించి కృషి చేస్తారు ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపై వీరికి అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు దయాగుణము దానగుణమును క్షమాగుణమును కలిగి ఉంటారు అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎల్లప్పుడూ అండగా నిలుస్తారు అలాగే వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు ఇక కుంభరాశి వారికి వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది అంతేకాకుండా వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కలిసి వస్తుంది ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం అదేవిధంగా మంచి వస్త్రాధారణ చేసుకోవడం కూడా చాలా ఇష్టం కుంభరాశి వారు ఎక్కువగా ఇంటి భోజనానికి అలాగే రుచికరమైన ఆహారాన్ని తినడానికి ఇష్టపడతారు వీరు పని అందు అలసట చెందక ఓపికతో ఓర్పుతో కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు అలాగే వీరికి సహనం అనేది ఎక్కువగా ఉంటుంది అయితే కుంభరాశి వారికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం వీరికి కోపం సులభంగా వస్తుంది అంతేకాకుండా వీరికి మొండితనం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారు మొండితనంతో కొన్నిసార్లు నిర్ణయాలను తీసుకుంటారు దీనికి కారణంగా వీరు చిక్కుల్లో పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నిర్ణయాలను మొండితనంగా కాకుండా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది కుంభరాశి వారు ప్రేమకు లొంగిపోతారు అలాగే కుటుంబం అన్నా కుటుంబ సభ్యులన్నా వీరు అపారమైన ప్రేమను చూపిస్తారు ఈ రాశి వారు ఎంతటి కార్యాలైనా సరే సులభంగా పూర్తి చేయగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు పొగడ్తలకు లొంగరు అలాగే వారికి చెప్పినటువంటి పనులను మంచి తెలివితేటలతో చాకచక్యంగా పూర్తి చేస్తారు అంతేకాకుండా వారు పనులను ఇతరులతో పూర్తి చేయించడంలో మంచి నేరుపరతనాన్ని కలిగి ఉంటారు ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే కనుక కుంభరాశి వారికి అదృష్టం ఎక్కువ అని చెప్పుకోవచ్చు వీరికి డబ్బులకు ఎటువంటి లోటు అనేది ఉండదు అయితే ఈ రాశివారు విలాసవంతంగా ధనాన్ని వృధాగా ఖర్చు చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారికి ఫోటోగ్రఫీ చిత్రలేఖనము నాణాలను సేకరించడం లాంటి వాటిపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా వీరు సమాజ సేవా కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు ఈ రాశి జాతకులు కుటుంబ పరంగా అనుకూలమైన ఫలితాలను పొందుకుంటారు అయితే కుంభరాశి వారికి ఈ సమయంలో భారీ వ్యాపారాల పరంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు అంటే వ్యాపారాలలో కొద్దిగా నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు వ్యాపారం పరంగా ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి లేదంటే వ్యాపార పరంగా కొన్ని నష్టాలను అయితే పొందుతారని చెప్పుకోవచ్చు ముఖ్యంగా బాగా వ్యాపారంలో అలాగే పెట్టుబడుల విషయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో కుటుంబం యొక్క వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది అలాగే వీరికి కుటుంబం పరంగా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోనున్నాయి అయితే వీరు తమ కుటుంబం యొక్క ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి కుంభరాశి వారికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు ఈ సమయంలో అంతలా కలిసి రావు వీరు ప్రేమించిన వ్యక్తి నుండి సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రేమ వ్యవహారాలకు ఈ రాశివారు ఈ సమయంలో దూరంగా ఉండటమే మంచిదని చెప్పొచ్చు అయితే వీరి యొక్క జీవిత భాగస్వామితో ఈ రాశి వారికి మంచి మద్దతు లభించనుంది అదేవిధంగా సంతానం పరంగా వీరు ఈ సమయంలో శుభ ఫలితాలను వినబోతూ ఉన్నారు మీ సంతానం ద్వారా సమాజంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు రానున్నాయి కుంభరాశి వారికి ఈ సమయంలో విద్యార్థులకు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలు ఇవ్వనుంది విద్యార్థులు విద్యాపరంగా ఆశించిన ఫలితాలు సాధించినప్పటికీ వీరికి శ్రమ అనేది అధికంగా ఉంటుంది అదేవిధంగా కుంభరాశికి చెందిన రాజకీయ నాయకులకు క్రీడాకారులకు అలాగే కళాకారులకు ఈ సమయం అనుకూలమైన ఫలితాలను ఇవ్వనుంది ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు వీరికి ఆరోగ్యం పరంగా బాగుంటుంది కాకపోతే కొన్నిసార్లు ఈ రాశి వారు నిద్ర ఆహారం పరంగా తగిన శ్రద్ధలు తీసుకోరు దీని కారణంగా వీరికి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది వీరికి ఈ సమయంలో ముఖ్యంగా శ్వాస సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి మీరు ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా వ్యాయామం చేయడం సమయానికి భోజనం చేయడం నిద్రపోవడం ఆహారపు నియమాలు పాటించడం వీరికి చాలా అవసరం అని చెప్పవచ్చు ఇక కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం చాలా అంటే చాలా బాగుంటుంది కాకపోతే వీరికి ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి కాబట్టి ఈ రాశి వారు ఖర్చుల విషయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి ఇక ఈ యొక్క కుంభ రాశి వారికి అదృష్టాన్ని తీసుకువచ్చే రంగు తెలుపు అలాగే వీరికి అదృష్టవారం శుక్రవారం ఇక ఈ రాశి వారు చేస్తున్న పనుల్లో ఆటంకాలు కలుగుతున్నప్పుడు ముఖ్యమైన పనులు పెయింటింగ్ పడుతున్నప్పుడు శుక్రవారం రోజున ఆ పనులను ప్రారంభించడం లేదా తెల్లని బట్టలు ధరించి ఆ పనులను ప్రారంభించడం ద్వారా వీరు చేస్తున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి ఇక కుంభరాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా మాయం కానున్నాయి ఆ వ్యక్తి ఆశీర్వాదంతో మీ యొక్క జీవితమే మారిపోనుంది ఇంతటి అదృష్టాన్ని వీరికి తీసుకువచ్చే ఆ వ్యక్తి మరెవరో కాదు కుంభరాశి వారి యొక్క తండ్రి గారు ఈ రాశి వారు వీరి తండ్రి గారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల జీవితంలో ఊహించని అదృష్టాన్ని పొందుకోబోతున్నారు కుంభరాశి వారు ఎవరైతే వారి తండ్రి గారి యొక్క నిండు మనస్సుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటారో వారి జీవితమే మారిపోతుంది ఈ రాశి వారు వారి తండ్రి యొక్క ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి ఊహించని రాజయోగం అలాగే ఐశ్వర్యము ప్రాప్తిస్తాయి కాబట్టి వారు ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా మీ తండ్రి గారి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని తీసుకోండి ఈ రాశి వారు వీరి తండ్రి యొక్క కాళ్ళకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునేలాగా ఆశీర్వదించేలా కోరుకోండి ఆయన నిండు మనసుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వల్ల మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు అంతేకాకుండా కుటుంబంలో ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి జీవితంలో అభివృద్ధి అనేది అద్భుతంగా కనిపిస్తుంది కాబట్టి కుంభరాశి వారు మీ తండ్రి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని జీవితంలో విశేషమైన అదృష్టాన్ని పొందండి వారి జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మరిన్ని పొందుకోవడానికి పాటించవలసిన పరిహారాలు ప్రతి సోమవారం ఆ శివయ్యకు రుద్రాభిషేకం చేయించుకోవాలి అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి ఆదిత్య హృదయం పఠించాలి గోమాతకు ఆహారాన్ని అందించాలి ముఖ్యంగా వారు శుక్రవారం రోజు అమ్మవారిని తలుచుకొని ఒక ముత్తైదువకు తాంబూలని ఇవ్వండి ఈ విధమైన పరిహారాలు పాటించడం వల్ల కుంభరాశి వారి జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను పొందుతారు చూశారు కదండి ఎవరి ఆశీర్వాదంతో కుంభరాశి వారి జీవితంలో కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి వీరి జీవితంలో ఊహించినటువంటి అదృష్టాన్ని తీసుకువచ్చే ఆ వ్యక్తి ఎవరు అనే విషయంతో పాటుగా చేసుకోవాల్సిన తీవ్రతరాత అలాగే పాటించవలసిన పరిహారాలు గురించి తెలుసుకున్నాను కదా ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్లైకన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్